Hi all, welcome to Hadya vlogs. కాకరకాయ ఫ్రై అబ్బా చేదు చ అదేం కాదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు కాకరకాయ అని కూడా కనిపెట్టలేరు. వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని తిన్నారంటే అసలు చేదే లేని కాకరకాయని ఎంజాయ్ చేస్తారు. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా దీనికి ఫ్యాన్స్ అయిపోతారు, అంత బాగుంటుంది. మరి ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా కాకరకాయల్ని ఇలా చూపిస్తున్నట్టు చక్రాల్లా కట్ చేసుకొని ముదురు గింజల్ని మాత్రమే తీసేసుకొని లేతవి అలాగే వదిలేయాలి. ఇప్పుడు కట్ చేసి వాటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకొని హై ఫ్లేమ్లో మాత్రమే కలుపుతూ వేగనివ్వాలి. ఇలా హై ఫ్లేమ్లో వేగడం వల్ల కాకరకాయలో చేదంతా పోతుంది, మనం మూత పెట్టాల్సిన పని లేదు. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ని వడకట్టుకుంటూ ఇలా చూపిస్తున్నట్టు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ ఆ కడాయిలో ఆయిల్ ఉంటుంది కదా, అంత ఆయిల్ మనకి ఫ్రైకి అవసరం లేదు. కొద్దిగా ఆయిల్ తీసేసి ఓ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ మాత్రమే ఉంచి అందులో ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిమినపప్పు వేసుకొని ఇవి రెండింటిని వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఆవాలను చిట్లినివ్వాలి. ఈ ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత నాలుగైదు కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు రెబ్బలు, ఒక ఎండుమిర్చి కూడా వేసుకొని వీటన్నింటినీ వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్టు, పసుపు, కారం ఒక రెండు టేబుల్ స్పూన్లు, హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ స్పూన్ జీరా పౌడరు, హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకొని ఇవన్నిటిని వేయించుకోవాలి. ఈ మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్టార్ ఇంగ్రీడియంట్ అండి, ఇది ఉంటే చాలా చాలా బాగుంటుంది. ఈ కాకరకాయ ఫ్రైకి ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అని చెప్పుకోవచ్చు. దీనివల్ల అసలు కాకరకాయ చేదే తెలీదు. అదే కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుమైనా ఎండి కొబ్బరి తురుమైనా ఏది మీకు అవైలబిలిటీగా ఉంటే అదే వేసేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి తురుము కూడా వేసేసుకొని ఆ కొబ్బరి తురుము పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి బాగా వేపేసుకొని ఆల్రెడీ మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని ఈ కొబ్బరి తురుము, కారం ఇవన్నీ కూడా కాకరకాయకు పట్టేటట్లు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎంత బాగా టాస్ చేసుకుంటే అంత బాగా కాకరకాయకి ఇవన్నీ పట్టుకుంటాయి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క టూ సెకండ్స్ మూత పెట్టి ఈ ఫ్లేవర్స్ అన్నీ కాకరకాయకు పట్టేలాగా మూత పెట్టి వదిలేసి చివర్లో కొత్తిమీర చల్లేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అసలు చేదే తెలియని కాకరకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నారంటే ఎంత బాగుంటుందో. కాకరకాయ తిని వాళ్ళు కూడా ఫ్యాన్స్ అయిపోతారు, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏం వంటలు కావాలో కమెంట్లో చెప్పేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.